రంగారెడ్డి జిల్లా కడ్తాల మండలం అన్పాస్పల్లి గ్రామ సమీపంలోని కైలాసపురి మహేశ్వర మహా పిరమిడ్ ధ్యాన మహోత్సవాలకు ముస్తాబైంది. ఈ నెల 21 నుంచి 31వ తేదీ వరకు కొనసాగే పత్రిజీ ధ్యాన మహాయాగం 4 వేడుకలకు Pyramid Spiritual Societies Movement of India ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లు చేశారు. డిసెంబర్ 21న ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున ప్రారంభం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయనున్నారు. ధ్యాన విలువలను ధ్యాన గురువు సుభాష్ పత్రిజీ విశ్వవ్యాప్తం చేయడానికి ఎంతో కృషి చేశారని నిర్వాహకులు తెలిపారు. డిసెంబర్ 21వ తేదీన ధ్యాన దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి గుర్తింపు పొందడంతో తెలుగు రాష్ట్రాల నుంచి ఈ వేడుకలకు పెద్ద ఎత్తున ధ్యానులు, ధ్యాన గురువులు వచ్చే అవకాశం ఉన్నందున నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఆల్ ఇండియా ధ్యాన మహాయాగం చైర్మన్ విజయ్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏడాదిలాగానే ఈ సంవత్సరం కూడా పత్రిజీ లేని లోటు రాకుండా ధ్యాన మహాయాగాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. పత్రిజీ స్థాపించిన మహాపిరమిడ్కు కడ్తాల ప్రపంచంలోనే గొప్ప గుర్తింపు లభించిందన్నారు. 21న ఉదయం 10 గంటలకు ధ్యాన గురువు పత్రిజీ సతీమణి స్వర్ణమాల పత్రిజీతో కలిసి ఈ యాగాలు ప్రారంభించనున్నట్లుగా పేర్కొన్నారు.
ప్రపంచ శాంతికి, విశ్వశాంతికి పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో డిసెంబర్ 21 నుండి 31 వరకు పత్రిజీ ధ్యాన మహాయాగం అద్భుతంగా కడ్తాల్ దగ్గర గల కైలాసపురిలో జరగబోతున్నది. ఈ ప్రపంచ శాంతికి జరుగుతున్న యాగంతో పాటు ఇంకో గొప్ప యజ్ఞం కూడా జరుగుతుంది. అది పత్రిజీ ధ్యాన ప్రసాద యజ్ఞం. ఈ యజ్ఞంలో దాదాపుగా ఒక 15 రోజులు 3 టైమ్స్ 3 పూటలు కలిపి 10 లక్షల ప్లేట్ల ధ్యాన ప్రసాదం వితరణ కూడా జరుగుతుంది. మొత్తం ఈ చుట్టుముట్టు ఉన్న గ్రామాల ప్రజలు, ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్న గ్రామాల ప్రజలు అందరూ కూడా అందరినీ ఆహ్వానించాం. దానితో పాటు దేశం నలుమూలల నుంచి 75,000 మంది ధ్యానులు వస్తారని అంచనా. వారికి అదే యొక్క స్ఫూర్తితో దాదాపు 15,000 మంది ఉండడానికి ఇక్కడ అకామిడేషన్ చేశాం. 500 టాయిలెట్లు నిర్మాణం చేశాం. దానితో పాటు ఉదయం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఏకధాటిగా 18 గంటలు ధ్యాన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, మోటివేషన్ క్లాసెస్ అద్భుతంగా జరగబోతుంది. కని విని ఎరగని రీతిలో ఈ 11 రోజులు ఈ ధ్యాన మహోత్సవంలో పాల్గొని ఒక ఏమంటారు హ్యాపీనెస్, ఆనందం పొందగలరని, ఆత్మానుభూతి కూడా పొందగలరని ఇందు మూలంగా యావత్ ప్రజల్ని ఈ మీడియా ద్వారా మీ అందరికీ పిఎస్ఎస్ఎం తరఫున ఈ ప్రపంచ శాంతికి జరుగుతున్న యాగానికి రావాల్సిందిగా.